ఈరోజు మనం జంగారెడ్డిగూడెం శ్రీ వెంకటేశ్వరామి ఆలయం గురించి అయితే తెలుసుకుందాం. మనమైతే ఈరోజు అక్కడికైతే వెళ్తున్నాం. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. మీకైతే ఈ వీడియోలోనైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అర్థమవుతుంది.
మనమైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇది జంగారెడ్డిగూడెం బుట్టాయిగూడెంకి మయాన పొలాలు నుంచి అయితే మనమైతే ఈ రోడ్డు మీద నుంచి అయితే మనమైతే వెంకటేశ్వరామి ఆలయానికి అయితే చేరుకుంటున్నాము. దారి అయితే ఇలా ఉంటది. ఇది పల్లెటూరు ఏరియా నుంచి అయితే మనమైతే ఆలయాన్ని అయితే చేరుకోగలుగుతాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే ఈవినింగ్ ఫోర్ అయితే అయ్యింది. మేము ఫోర్ కాడ నుంచి అయితే ఆలయానికి అయితే వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఆలయానికి అయితే చేరుకునే ముందు అయితే మనకైతే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తది. ఇక్కడైతే ఎంట్రన్స్ లో అయితే మనకైతే టూ దారిస్ అయితే ఉంటాయి.
ఆలయం
ఒకటైతే మెట్ల కింద నుంచి అయితే నడుచుకుంటా వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే వాహనాలు కూడా గుడి పైకి అయితే వాహనాలు అయితే వెళ్తాయి. కార్ అయినా సరే, వెహికల్ ఏ వెహికల్ అయినా సరే హ్యాపీగా వెళ్ళొచ్చండి.
కోరికలు
కోరికలు అనేవి నెరవేరినప్పుడైతే చాలా మంది అయితే మెట్ల నుంచి గుడిని అయితే చేరుకోవడానికి మెట్ల సహాయంతోనే ఎక్కువగా నడుస్తారండి. వాహనాల మీద అయితే నడవరు. మేమైతే వాహనం మీద అయితే ఎలా అయితే చేరుకుంటున్నాం టెంపుల్ ని.
ఇది ఎక్కడుందంటే జంగారెడ్డిగూడెంలోని శ్రీ వెంకటేశ్వరామి ఆలయం. దీనిని గోకుల తిరుమల లేదా పారిజాత గిరి అని కూడా పిలుస్తారు.
ఈ ఆలయం ఒక కొండపైన ఉంది. ఈ ప్రాంతంలోని తిరుమల, తిరుపతి కాకుండా ఏడు కొండల ఉన్న ఏకైక పట్టణం ఇదే అని చెప్తారు.
మనమైతే
ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే కొండ మీద ఉన్న శ్రీ వెంకటేశ్వరామి ఆలయానికి అయితే వచ్చేసాము. చూసారు కదండి, ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదో, హ్యాపీగా వెళ్ళొచ్చు రావచ్చండి. చూసారు కదండి ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ ఆలయం ప్రశాంతమైన వాతావరణంలోని ఆహ్లాదకరమైన ప్రకృతి దృశ్యాల మధ్య ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు శాంతి మరియు ఆత్మక భావనాన్ని పొందుతారు.
అజ్ఞాత
చూసారు కదండి, మనమైతే కొండ మీద నుంచి అయితే చూస్తే మనకైతే పచ్చటి పొలాలు, అలానే మనకైతే జంగారెడ్డిగూడెం మొత్తం కూడా ఈ మన గుడి టెంపుల్ నుంచి అయితే చూస్తే కనిపిస్తది అనమాట. మనమైతే ఇక్కడ కూర్చొని చూడడానికి కూడా కంఫర్టబుల్ గా అయితే మనకైతే బెంచెస్ కూడా ఉన్నాయి.
ఇక్కడైతే
టెంపుల్ కి ముందైతే మనకైతే క్యాంటీన్, అలానే మనకైతే తినడానికి చిప్స్ లాంటివి మాత్రం ఇక్కడైతే ఫెసిలిటీస్ అయితే దొరుకుతాయండి. అలానే మనమైతే గుడి లోపలికైతే వెళ్ళే ముందైతే మనం దర్శనానికి ముందైతే చూసారు కదండి, ఇక్కడైతే మనకి శ్రీ శ్రీ వెంకటేశ్వరామి దేవస్థానం అని ఉన్నది కదండి. అక్కడికైతే మనమైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి అయితే మెట్ల సహాయంతో నడుచుకుంటా వెళ్ళొచ్చు. చూసారు కదండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పాదాలనైతే అందరైతే నమస్కరించిన తర్వాతే పూజ దర్శనానికి అయితే ముందు వెళ్తా ఉంటారు. మనకైతే ఫస్ట్ మనకి ఇక్కడ బోర్డులో అయితే దీని గురించి అయితే ప్రత్యేకతలు అయితే మొత్తం ఈ బోర్డులో వివరించబడిందండి. ఇక్కడ చూసారు కదండి, మనకి ఇక్కడ ఎవరెవరు ఏం చేశారన్నది టెంపుల్ గురించి అయితే ఉంటది. మన
గుడి లోపలికైతే వచ్చేటప్పుడే మనకైతే ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. అలానే మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కాళ్ళు అనేవి కడిగే లోపలికైతే దర్శనానికి అయితే వెళ్తారండి. మేమైతే ఇక్కడ ట్యాప్ సహాయంతోనైతే ఇక్కడైతే వాటర్ అనేది కనిపించింది. ఇక్కడైతే కాళ్ళు అయితే కడిగేసుకున్నాం.
దర్శనానికైతే లోపలికైతే వెళ్ళామండి. దర్శనం చేసుకునేటప్పుడు అయితే మనకైతే వీడియోస్, ఫొటోస్ కానీ ఎలాంటివి కూడా మనకైతే ఫెసిలిటీస్ అయితే ఇక్కడైతే కల్పించలేదు. జస్ట్ గుడిని మాత్రం వీడియో అయితే తీసుకోండి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ కూర్చొని అయితే ప్రసాదం అయితే తిన్నాము.
లడ్డు
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే వచ్చిన వాళ్ళైతే చాలా లడ్డూసే పట్టుకెళ్తారంట. ఇక్కడ చూసారు కదండి, ఈ గుడిని అయితే మీరు చూస్తుంటే మీకైతే ఏమనిపించిందండి? అంత ఎత్తైన కొండలోనైతే కట్టించిన వాళ్ళు నిజంగా గ్రేట్ అనిపించిందండి నాకైతే. ఇంత ఎత్తులో అయితే కట్టడం అంటే మామూలు విషయం కాదు. చూసారు కదండి, మనం ఇక్కడ నుంచి చూస్తుంటేనే పొలాలు ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో.
ఇక్కడైతే గుడి చుట్టూ కూడా అయితే మనకైతే పూల మొక్కలైతే పెంచారండి. ఈ పూల మొక్కలు ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి అంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. ఒక రకం కాదండి, మనకైతే అన్ని రకాల మొక్కలైతే ఇక్కడైతే నాటారు. నాకైతే ఈ లొకేషన్ కి ఈ ఫ్లవర్స్ కి అయితే నాకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. ఖచ్చితంగా మీరు వస్తే గనక ఈవినింగ్ టైమే రండి. ఈవినింగ్ టైం ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్ దర్శనానికి అయితే వచ్చిన వాళ్ళైతే ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే బాత్రూమ్స్. స్నానాలు చేయొచ్చు, అలానే బట్టలు కూడా మార్చుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ నుంచి అయితే అక్కడ మనకి కొండలాగా కనిపిస్తుంది కదండి, అదంతా కూడా పొలాలన్నమాట. మనమైతే వివాహాలు ఎక్కడ చేస్తారు అనేది కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఇలా రైట్ సైడ్ నుంచి అయితే చూస్తే మనం ఎంట్రన్స్ లో నుంచి వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్, మనమైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అయితే రైట్ సైడ్ అన్నమాట.
కళ్యాణ మండపం ఆలయంలోని పెద్ద కళ్యాణ మండపం ఉండడం వల్ల చాలా వివాహాలు ఇక్కడే జరుగుతాయి.
జంగారెడ్డిగూడెంలోను అలాగే
అలాగే పక్కన పట్టణాల్లో కూడా వివాహాలు జరుపుకోవాలంటే కనుక మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేదైతే శ్రీ వెంకటేశ్వరామి ఆలయం అయితే గుర్తొస్తుందండి. అందరైతే ఇక్కడైతే హ్యాపీగా వివాహాలు అనేవి జరుపుకుంటారు. ఇక్కడ వివాహాలు జరుపుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే
మ్యారేజ్ బుకింగ్ అనేది చేయాలండి. మ్యారేజ్ బుకింగ్ అనేది టూ వీక్స్ ముందే మనమైతే మ్యారేజ్ బుకింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే మ్యారేజ్ హాల్ అండి ఇది. ఇక్కడైతే మనమైతే డెకరేషన్ కానీ ఇంకా టిప్ టాప్ సామాను అవన్నీ మనమే చూసుకోవాల్సి ఉంటాము.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, వధూవరులకు కూడా మనకైతే రూమ్స్ అయితే రెడీ అవ్వడానికి అయితే ఇస్తారు. ఇక్కడ నుంచి అయితే మనమైతే కిందకు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడైతే వివాహం జరుపుకోవడానికి వచ్చిన వాళ్ళకైతే విందు సహాయానికి అయితే బెంచెస్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నాకైతే ఈ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. అలాగే వివాహాలు చేసుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇక్కడైతే టెంపుల్ బెస్ట్ అని నేను చెప్తాను. అలాగే ఈ గుడి కిందకి దిగేటప్పుడు అయితే మనకైతే పార్క్ కూడా ఉంటదండి. అక్కడైతే చాలా బ్యూటిఫుల్ ఉంటది. నైట్ టైం అయితే అక్కడైతే అవైలబుల్ అయితే ఉండదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే మనమైతే అక్కడైతే ఉండొచ్చు. పార్క్ అయితే ఇదేనండి. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలోనైతే మళ్ళీ కలుసుకుందాం.